జై శ్రీరామ్. Bhanu talks స్వాగతం. పాక్ పహల్గామ్ సంఘటన తర్వాత భారత్ పాక్ మధ్య యుద్ధ పరిస్థితులు నెలకొన్నప్పుడు అందరిలాగే నేను కూడా తెలుగు ఛానల్ చూశాను. అంటే ఎక్కువగా హిందీ ఛానల్ చూశాను. మధ్యలో మధ్యలో తెలుగు ఛానల్ కూడా చూడడం జరిగింది. అంటే ఇరు దేశాల మధ్య యుద్ధం జరుగుతున్న సమయంలో ఇక్కడ నేను ఒక విషయాన్ని గమనించాను. మీడియాలో వీళ్ళు ఎంతసేపు, ముఖ్యంగా మన తెలుగు మీడియా, దువ్వాడ వారి దువ్వెన, కేఏ పాల్తో నాలుగు గంటలు చర్చ, నాలుగు గంటలు కేఏ పాల్తో నాలుగు గంటలు చర్చించిన మీడియా సంస్థలు కూడా ఉన్నాయి మన తెలుగు రాష్ట్రాల్లో. దువ్వాడ వారి దువ్వెన ఇష్యూ రెండు రెండు రోజులు మన తెలుగు మీడియాలో ప్రసారాలు చేశారు. అదేవిధంగా రామ్ గోపాల్ వర్మ, రామ్ గోపాల్ వర్మతో కూడా గంటలు గంటలు డిబేట్లు పెట్టిన తెలుగు మీడియా టీవీ యాంకర్లు, రిపోర్టర్లు ఇక భారత్ పాక్ మధ్య జరుగుతున్న యుద్ధ పరిస్థితుల్ని వివరించమంటే ఇక వాళ్ళు అదే తరహాలనే వివరించారు ఆ రిపోర్టింగ్. ఒకానొక సందర్భంలో ఆల్మోస్ట్ మన తెలుగు మీడియాలో ఆ ఛానల్కు నెంబర్ వన్ స్థానం ఉందని అనుకుంటా. ఆ ఛానల్లో కూడా ఆ యాంకరం ఏమంటుందంటే, ఆ రెండవ రోజు యుద్ధం జరుగుతున్న రెండవ రోజు, ఆ యుద్ధం అంటే ఇరువైపులా నష్టం ఉంటుంది అని మాట్లాడుతుంది, ఏదో గల్లీ అమ్మాయి మాట్లాడినట్టు. వాళ్ళకి అసలు నేను ఆ మొత్తం ఆ నాలుగైదు రోజుల్లో రిపోర్టింగ్లో ఎంతసేపు సినిమా పైత్యం, సినిమా ట్యాగ్లు ఇదే కానీ అసలైన రిపోర్టింగు దేశ ప్రజలకు ఏం చెప్పాలి, ప్రభుత్వం ఏ విధంగా ముందుకు పోతుంది, మనం మనం చెప్పే విషయాల ప్రభావం ఆర్థిక విషయాల్లో ఏ విధంగా ఉంటుంది, మనం మాట్లాడే మాటలు స్టాక్ స్టాక్ మార్కెట్ మీద ప్రభావితం చూపిస్తాయా, రిపోర్టింగ్ అనేది చాలా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. కొన్ని పదాలు స్లిప్ అయితే ఆర్థిక వ్యవస్థలు కుప్పకూలుతాయి. కాబట్టి ఇవన్నీ కూడా మన ముఖ్యంగా తెలుగు మీడియాలో లోపం ఉన్నది. వీళ్ళకు దీంట్లో పక్కా శిక్షణ చేయించాలి. వీళ్ళకి ఎంతసేపు సినిమా పైత్యమే ఉంది కానీ ఆ సినిమా పైత్యాన్ని తీయించి ఎటువంటి యుద్ధ సమయాల్లో ఎటువంటి రిపోర్టింగ్ చేయాలన్న విషయం మీద ప్రభుత్వం ఈ రిపోర్టర్లకు, కొంతమంది రిపోర్టర్లకు శిక్షణ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. లేదంటే దీనివల్ల సమాజానికి చాలా చెడు జరుగుతుంది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.